పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. సింగిల్ డే ఫుల్ స్పీడ్తో కోట్ల రూపాయలు. ఒక్కరోజే ఏపీకి పన్నెండు వందల కోట్ల రాక. రాష్ట్ర ప్రజలు కట్టిన సొమ్మేది. ఒక్కరోజే భూములు పొలాల రిజిస్ట్రేషన్, పన్నెండు వందల కోట్ల ఆదాయం ఏపీ సర్కార్కి. ఇదేదో అప్పుగానో లేక గ్రాంట్గా కేంద్రం నుంచి వచ్చిన సొమ్ములు కావు, రాష్ట్ర ప్రజలు కట్టిన సొమ్ములు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ఒక్కరోజే భూములు పొలాలను రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు కట్టిన సొమ్ము. అది కూడా సాయంత్రం ఐదు గంటల వరకు సర్కారుకు జమైన సొమ్ములను రెవెన్యూ శాఖ అధికారులు తెలిపారు. శనివారం ఫిబ్రవరి ఒకటి నుంచి రాష్ట్రంలో భూముల ధరలు పెరుగుతున్నాయి. దీంతో రిజిస్ట్రేషన్ ఛార్జీలను కూడా పెంచుతున్నారు. ఈ విషయం గత నాలుగు రోజులుగా మీడియా ప్రధానంగా వెలుగులోకి తెచ్చింది. మంత్రులు కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్ ధరలు, భూముల ధరలు పెరిగితే మరింత భారమవుతుందని అనుకున్న మధ్యతరగతి, ఉన్నత వర్గాల ప్రజలు శుక్రవారం కొత్త కొనుగోళ్లకు తెరతీశారు. ముందు రిజిస్ట్రేషన్ చేసే అంటూ స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పోటెత్తారు. వీటిలో విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు కొత్తగా చేరింది. హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో రాజమండ్రి, ఏలూరు, కాకినాడ వంటి ప్రధాన నగరాల్లో సాయంత్రం ఐదు గంటలు దాటాక కూడా రిజిస్టర్ కార్యాలయాలు కిక్కిరిసి ఉన్నాయి. మాఘమాసం, అందున శుక్రవారం మంచి రోజు కావడం, తెల్లవారితో ధరలు పెరుగుతుండటంతో భూములు కొనేవారు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొనుగోలు చేసేవారు వరుసపెట్టి క్యూ కట్టారు. దీంతో రెవెన్యూ శాఖ సాయంత్రం ఐదు గంటల వరకు జమైన సొమ్ము పన్నెండు కోట్ల మూడు వందల ఇరవై ఐదు లక్షల వరకు అందినట్లు అధికారులు తెలిపారు. అయితే మరింత మంది వెయిటింగ్లో ఉన్నారని, ఈ నేపథ్యంలో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఛార్జీలను అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు అనుమతించే అవకాశం ఉందని తెలిపారు. దీంతో మరో రెండు మూడు వందల కోట్ల రూపాయలు పెరుగుతాయని అంచనా వేశారు. ఇలా ఒక్కరోజే వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం ఇటీవల కాలంలో ఇదే మొదటిసారి. దీంతో ప్రస్తుతం సర్కారుకు ఆర్థిక ఊపిరి అందినట్లు అయింది. పైగా ఈ సొమ్ము అచ్చంగా సర్కారుకే చెందడంతో పాటు ఎవరికీ ఎలాంటి చెల్లింపులు చేయాల్సిన అవసరం లేకపోవడంతో మరింత వెసులుబాటు దక్కినట్లయిందని రెవెన్యూ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉంటే Chandrababu vision twenty forty seven అభివృద్ధి నేపథ్యంలో భూములు కొనుగోలు చేసేవారు పెరిగారు. అదేవిధంగా అపార్ట్మెంట్లు నిర్మాణంలో ఉండగానే వాటికి సైతం రెక్కలు రావడం గమనార్హం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.